Hi sisters, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. స్పేస్ సిల్క్ మెటీరియల్లో వచ్చిన శారీ, దట్టు మనకి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. చాలా reasonable rate, little bit crushed ఉంటుంది అనమాట. లిటిల్ బిట్ తెలియదు బయటకేమి, కానీ లిటిల్ బిట్ నేను డైరెక్ట్గా చూస్తున్నాను కాబట్టి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. అది మొత్తం మీరు చూసిన తర్వాత చక్కగా తెలుగులో మేము పెట్టేశాము. మీరు ఇది చూసి చదువుకున్న తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. రీల్ కానీ వీడియో కానీ చూసి ఆర్డర్ చేసుకోండి. ఫోటోకి మళ్ళీ రీల్కి తేడా ఉంటుందండి. రీల్లో ఏంటంటే మనకి ఫిల్టర్స్ యాడ్ అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది. అదే రీల్లో అనుకోండి, మీకు కరెక్ట్ కలర్ ఏదైతే కనిపిస్తుందో అదే మనకు వచ్చేస్తుంది శారీ. ఓకే, ఇది స్కాలప్ బోర్డర్లో వచ్చినటువంటి శారీ అన్నమాట. ఇది వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ మెటీరియల్, క్లాత్ పరంగా చాలా చాలా బాగుంటుంది. క్వాంటిటీ చూడండి, ఇంత క్వాంటిటీ ఉంది, కింద వరకు కనిపిస్తున్నాయి కదా, ఇంత క్వాంటిటీ ఉంది. అలాగే ఇక్కడ కూడా మీరు చూడండి, కుచ్చిళ్ళలో నేను కట్టుకున్నాను శారీ, కింద వరకు పెట్టమా కొంచెం, ఇక్కడ కుచ్చిళ్ళ వరకు కూడా చాలా మంచిగా కనిపిస్తుంది, పర్ఫెక్ట్ ఉంటుంది. ఇలా శారీ షేపర్స్ యూజ్ చేస్తే కనుక మీకు ఇలా షేప్ కూడా మంచిగా కనిపిస్తుందండి, కట్టుకుంటే లుక్ పర్ఫెక్ట్ ఉంది అనిపిస్తుంది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన తర్వాత శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి బోర్డర్ ఇట్లా స్కాలప్ బోర్డర్ విత్ జరీతో వచ్చిందనమాట, చాలా మంచిగా వచ్చింది. అలాగే సెకండ్ వైపు బోర్డర్ కూడా మనకి stone work border and embroidery thread work border వస్తుంది. అలాగే పళ్ళులో ఇలా మొత్తం కట్ వర్క్. ఓకేనా? దీనికి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ నేను ఏ కలర్ అయితే వేసుకున్నానో సేమ్ యాజ్ it is కలర్లోనే వస్తుంది. కానీ ఇది నా శారీ మీద బ్లౌజ్ అండి. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ ఇలా ఉంటుంది, బుటీస్తో క్రష్డ్ మెటీరియల్తో వస్తుంది. మరీ ఎక్కువ క్రష్ అయితే కనిపించట్లేదు, లిటిల్ బిట్ క్రష్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ సారీస్ లైట్ కలర్ సారీస్కి సిస్టర్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెట్టికోట్ పర్ఫెక్ట్గా వేసుకుంటేనే శారీ లుక్ బాగుంటుంది. అలా కాకుండా కొంచెం డార్కో లైటో వేసుకున్నారనుకోండి, ఆ శారీ ట్రాన్స్పరెంట్ ఉంటుంది కాబట్టి అది కనిపిస్తూ ఎబెట్గా కనిపిస్తుంది అనమాట. ఇవేంటి అంటే కాటన్స్ కాదు, ఇది బనియన్ క్లాత్తో వచ్చినటువంటి శారీ షేపర్. ఈ శారీ షేపర్ కాస్ట్ వచ్చేసి 560 రూపీస్ అండి. ఇది నేను డబల్ ఫోల్డ్లో చూపిస్తున్నా. డబల్ ఫోల్డ్ మీన్స్ ఫుల్ ఇట్లా రౌండ్ ఉంటుంది కదా, దాన్ని ఫోల్డ్ చేసి చూపిస్తున్నా. షేప్ తెలుస్తుంది కదా, ఇది శారీ షేపర్ ఇట్లా కింద ఫిష్ కట్ మోడల్లో వస్తుంది. ఇవి కూడా మన దగ్గర ఉన్నాయి, బ్లాక్ కానీ వైట్ కానీ ఇంకేమైనా కలర్స్ కావాలన్నా. కాకపోతే వీడియో ఇప్పుడు లేదు కాబట్టి నేను ఓన్లీ వైట్ ఈ శారీకి పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేను మీకు చూపిస్తున్నాను. శారీ షేపర్ కావాలి అంటే కనుక సపరేట్గా 560 రూపీస్ మీరు పే చేయాలి. శారీ అయితే కనుక మీకు స్క్రీన్ మీదనే ఉంది, రేట్ కానీ అంతా మీకు స్క్రీన్ మీదనే ఉంటుంది. ఓన్లీ వాట్సాప్ చాట్, డైరెక్ట్గా కాల్స్ కానీ మనకి అది వాట్సాప్ కాల్స్ కానీ లేవు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇచ్చేస్తారు. ఓకే, డిస్క్రిప్షన్ చదువుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది చదవకుండా మాత్రం ఎవరు ఆర్డర్ చేసుకోవద్దు. Love you all, thank you.